ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. దేవుడ్డా ఓరు బాబోయ్, తలకాయ తలకాయ వండేశారా నాయనా. నేను kuwait వదిలి ఈ ఫుడ్ వదిలి ఇంటికి రానురా బాబో. హాయ్ దోస్తులు, welcome to crazy food vlogs. దోస్తులు నేడే చూడండి, నేడే చూడండి, మరి ఎన్నడూ ఎక్కడ చూడనటువంటి ఫుడ్ మన క్రేజీ ఫుడ్ బ్లాగ్లో మరి చూడొచ్చండి దోస్తులు. అయ్యి బాబోయ్, ఏంట్రా బాబా తలకాయ కూర, తలకాయ మాంసం బాబోయ్, తలకాయ తలకాయ మాత్రమే వేసేసారా బాబా. హైవా హైవా ఎల్ల ఎల్ల హబీబీ, ఓరు బాబోయ్ దేవుడ్డా, నేను ఎప్పుడు కూడా చూడలేదు బాబోయ్ ఇటువంటి ఫుడ్. ఎరగ తీసేసిందిరా స్వామి బాబోయ్. Super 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 super, free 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 దోస్తులు. kuwait లో పెళ్లి భోజనం దోస్తులు చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం కూడా మటన్ దమ్ బిర్యానీ, మటన్ పీసులు ఎంతెంత ఉన్నాయో చూడండి బాబోయ్ దేవుడా. తలకాయ తలకాయ పలంగా వండేశారు బాబోయ్. పీసులు ఎన్ని పీసులు వేసారో చూడండి దేవుడా, అమ్మ బాబోయ్. చూడండి దోస్తులు తలకాయ, అమ్మో అమ్మ బాబోయ్, మటను బా నోరు ఊరిపోతుందిరా బాబోయ్. అమ్మా ఎంత ఉందిరా బాబా, తలకాయ తలకాయ పలంగా వండేశారా నాయన. ఓహో ఆహా ఓహో, అమ్మ బాబోయ్ దోస్తులు, నోట్లో లాలాజలం ఊరిపోతుందిరా బాబు నాకు. ఫ్రీ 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 దోస్తులు, ఈ ఫుడ్ అంతా కూడా ఫ్రీ. ఈ లోకమే రుచి చూడడానికి దొరికెరా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అయ్య బాబోయ్ నాకు చాలరా బాబా. నేను ఇంకా kuwait ను వదిలి ఇండియాకి రానురా బాబా, ఎక్కడే ఉండిపోతాను బాబోయ్. ఈ ఫుడ్ తింటూ హ్యాపీగా ఎక్కడే ఉండిపోతాను రా నాయనా, నేను ఇంటికి రానురా బాబోయ్. దోస్తులు దోస్తులు పెళ్లి భోజనం చూడండి ఏ విధంగా అయితే ఉందో కామెంట్ అయితే చేయండి దోస్తులు. సూపర్ అయితే ఉంది, చాలా చాలా టేస్ట్గా ఉంది దోస్తులు. ఇదంతా కూడా హోటల్లో రెడీ చేసినటువంటి ఫుడ్, పెళ్లి భోజనం. అబ్బా చూడండి మటను మొత్తం మెత్తగా అయితే ఉడికిపోయింది, సూపర్ అయితే ఉంది టేస్ట్గాను దోస్తులు. ఇక్కడ మాకు డ్రైవర్లకి పెళ్ళి భోజనం ఈ విధంగా అయితే ఇస్తారండి. చూడండి దోస్తులు, మొత్తం అందరం కూడా ఇలాగే కలిసి మెలిసి తింటాము. ఇది మా ఫ్రెండ్, మా ఇంటి ముందు పెళ్ళి జరుగుతుంది. మా ఫ్రెండ్ అయితే పిలిచి అన్నం తిందుగాని రా అనేసి అనడం జరిగింది. చాలా హ్యాపీగా మరి ఫీల్ అయ్యి మరి భోజనం చేయడానికైతే వెళ్ళాను. చూడండి దోస్తులు ఏ విధంగా అయితే ఉందో.
ఇక్కడ మేమే కాదండి, మా బాబాలు, మా సార్లు, మా మేడమ్స్ అందరూ కూడా ఇంత ప్లేట్లో ఒక ఐదుగురు, ఒక 10 మంది, ఒక 15 మంది, ఇంకా పెద్ద పెద్ద ప్లేట్లు ఉంటాయి సేమ్. ఇంకా ఇలా అందరూ కూడా ఇలా ప్లేట్లో పెట్టుకుని చుట్టూరు కూర్చుని హ్యాపీగా అందరూ ఒకేసారి అయితే తింటారు దోస్తులు. చూడండి ఏ విధంగా అయితే ఉందో. మాకైతే ఐదుగురికి ఇచ్చారు. ఈ ప్లేట్ అయితే కూడా మొత్తం 5 మెంబర్స్కి కరెక్ట్గా తినడానికి సరిపోద్ది. అబ్బా వామ్మో చూడండి తలకాయ, అబ్బబ్బబ్బబ్బా తలకాయ మాంసం తింటుంటే అమ్మా మెంటలు వచ్చేస్తుందండి బాబోయ్. సూపరు సూపరు బాబా, అబ్బా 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 నిజంగా పెట్టి పుట్టాలండి బాబా ఈ ఫుడ్ తింటేనా. అమ్మా సూపరు సూపరు అమ్మ బాబోయ్, కడుపు నిండిపోయిందిరా నాయనా. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. ఈ మటన్ దమ్ బిర్యానీలోకి అదిరిపోయే ఫేమస్ కూర అయితే ఇచ్చారండి. మాకైతే బంగాళదుంపలు, గుమ్మడికాయ, కోసండి, ఈ మూడు కలిపి కుర్మా కింద వండి ఇచ్చారండి బాబా. చాలా టేస్ట్గా ఉందండి. మసాలాలు బాబోయ్ చాలా మంచిగా పట్టించారండి బాబా మటన్కి. అయ్యి బాబోయ్ చూడండి, దీనికి మళ్ళీ మాకు తాగడానికి స్ప్రైటు డ్రింకు, అయ్యి బాబోయ్ దేవుడ్డా మామూలుగా లేదండి బాబా దోస్తులు, సూపర్ అయితే ఉంది. మా ఫ్రెండ్కి అయితే మంచిగా హగ్ ఇచ్చేసి చాలా thank you thank you అని చెప్పడం అయితే జరిగిందండి దోస్తులు. మామూలుగా లేదు, సూపర్ అయితే ఉంది. పెళ్లి భోజనము ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి దోస్తులు. ఆహా ఏమి రుచి, ఓహో అనరా మై మరచి. దోస్తులు మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.